Hi and welcome to Ello media. ఈ రోజు మనం చరిత్రలో మర్చిపోలేని రాజు chatrapathi shivaji గారి తనయుడైన ఛత్రపతి శంభాజీ గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు shambaji గారి జీవిత చరిత్ర ఏంటి, ఆయన బాల్యం ఎటువంటిది మరియు ఆయన చేసిన వీరోచిత పోరాటాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీరు ఎవరెవరికి shambaji maharaj గారి గురించి తెలుసో కామెంట్ చేయండి. chatrapathi shambaji maharaj భారత చరిత్రలోనే గొప్ప వీరుడు.
తన పేరు చరిత్ర మర్చిపోదు.
ఆయన మహానేత, ధైర్యశాలి, ఒక ధర్మరక్షకుడిగా మరాఠీ సామ్రాజ్యానికి అద్భుతమైన సేవలను అందించారు. పదహారు వందల ఎనభై ఒకటి నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు పాలించిన మొఘల్ చక్రవర్తి aurangazeb కు గట్టి ఎదురు తిరిగి యోధుడిగా గుర్తింపు పొందారు. ఆయన జీవితం శౌర్యం, త్యాగం, భక్తితో కూడినవి. shambaji maharaj గారి జననం, చిన్నతనం మరియు విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. shambaji maharaj గారు మే పద్నాలుగు పదహారు వందల యాభై ఏడున జన్మించారు. ఆయన తండ్రి chatrapathi shivaji, తల్లి సాయిబాయి. చిన్నతనం నుంచే shambaji బలమైన యోధుడిగా ఎదిగేందుకు శిక్షణ పొందారు. తండ్రి పేరుతో ఆయుధ వినియోగం, వ్యూహరచనలో ప్రావీణ్యం పొందారు. shambaji maharaj విద్యకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు. ఆయన సంస్కృతం, మరాఠీ, హిందీ, ఫ్రాన్స్, కన్నడ, తెలుగు వంటి అనేక భాషల్లో నిపుణుడిగా ఎదిగారు. చిన్నతనంలోనే కవిత్వాలు, సాహిత్యం మీద అభ్యాసం పొందారు. shambaji యువకుడిగా మారిన తర్వాత అనేక యుద్ధాల్లో పాల్గొన్నారు. ఆయన ధైర్యం, వ్యూహరచన చూసి శివాజీ మహారాజ్ గారు గర్వపడేవారు. అయితే కొంతకాలం తండ్రి కొడుకుల మధ్య విభేదాలు రావడం వల్ల shambaji maharaj రాజకీయంగా ఒంటరయ్యారు. కానీ కొంతకాలానికి తండ్రితో మళ్ళీ కలిశారు. పదహారు వందల ఎనభైలో శివాజీ మహారాజ్ మరణించడంతో మరాఠీ సామ్రాజ్యంలో తీవ్ర సంక్షోభం ఏర్పడింది. అప్పటికే మరాఠీ సామ్రాజ్యం బలంగా ఎదిగినప్పటికీ అంతర్గత విభేదాలు ఉన్నాయి. ఈ సమయంలో రాచరికానికి సంబంధించిన వివాదాలు కూడా ఏర్పడ్డాయి. కానీ shambaji maharaj సరైన వారసుడని నిరూపించుకొని పదహారు వందల ఎనభై ఒకటిలో రాజ్య పట్టాభిషేకం చేసుకున్నారు. ఇప్పటి వరకు ఆయన బాల్యం, శివాజీ గారితో ఆయన సంబంధాలు మరియు రాజుగా మారిన వంటి అంశాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆయన మొఘలులపై చేసిన పోరాటం గురించి కూడా తెలుసుకుందాం. aurangazeb మరాఠీ సామ్రాజ్యాన్ని నాశనం చేయాలనే కుట్రలకు పాల్పడ్డారు. shambaji maharaj మాత్రం చిన్న బెరుకు కూడా లేకుండా ధైర్యంగా aurangazeb ముందు నిలబడ్డారు. పదహారు వందల ఎనభై ఒకటిలో aurangazeb దక్షిణ భారతంపై దండయాత్రకు సిద్ధమయ్యారు. తర్వాత పదహారు వందల ఎనభై రెండులో షిస్తా ఖాన్, జైసింగ్, జుల్ఫికర్ ఖాన్ వంటి మొఘల్ సేనాధిపతులు మరాఠీ రాజధాని వైపు దాడులను ప్రారంభించారు. ఆ తర్వాత పదహారు వందల ఎనభై నాలుగులో shambaji maharaj మక్కాపూర్ యుద్ధంలో మొఘలులపై ఘన విజయం సాధించారు. పదహారు వందల ఎనభై ఐదులో గోల్కొండ, బీజాపూర్ రాజ్యాలతో కుదుర్చుకున్న అనుబంధాలతో మరాఠీ సామ్రాజ్యాన్ని మరింత బలపరిచారు. shambaji maharaj విజేతగా ఎదగడం. shambaji maharaj అనేక యుద్ధాల్లో విజయం సాధించారు. ఆయన వ్యూహాత్మకంగా నడిపిన సమరయాత్రలు ఆయన మేధస్సు, యుద్ధ నైపుణ్యానికి నిదర్శనాలుగా నిలిచాయి. కొల్లాపూర్ యుద్ధంలో shambaji సేన మొఘల్ దళాలను చిత్తు చేశారు మరియు జీజీకోట పోరాటంలో మరాఠీల పటిష్టతను ప్రదర్శించారు. పదహారు వందల ఎనభై తొమ్మిదిలో కొందరి ద్రోహంతో మొఘల్ దళాలు గోల్కొండ సమీపంలో ఆయన్ని పట్టుకొని aurangazeb ముందు నిలబెట్టారు. ఇస్లాం మతం స్వీకరించమని ఒత్తిడి చేశారు. కానీ ఆయన దానికి అస్సలు ఒప్పుకోలేదు. దీని ఫలితంగా అనేక రోజుల పాటు శారీరకంగా, మానసికంగా వేధింపులు పెట్టారు. ఇన్ని హింసలు పెట్టిన తర్వాత మార్చి పదకొండు పదహారు వందల ఎనభై తొమ్మిదిన ఆయనను హతమార్చారు. shambaji maharaj మరణం తర్వాత కూడా మరాఠీ సామ్రాజ్యం క్షీణించలేదు. ఆయన త్యాగం మరాఠీ ప్రజల్లో మరింత పోరాట స్ఫూర్తిని కలిగించింది.
రాజారాం మహారాజ్ shambaji వారసుడిగా మరాఠీ సామ్రాజ్యాన్ని కాపాడేందుకు ముందుకు వచ్చారు. ఆ సామ్రాజ్యాన్ని కాపాడేందుకు చాలా యుద్ధాలే చేశారు. యుద్ధం మరింత ఉద్రిక్తమైంది. చివరకు పదిహేడు వందల ఏడులో aurangazeb మరణంతో మొఘల్ సామ్రాజ్యాలు క్షీణించసాగాయి. shambaji maharaj ప్రేరణతో పద్దెనిమిదవ శతాబ్దంలో మరాఠీ మళ్లీ శక్తివంతమైన రాజ్యంగా ఎదిగింది. shambaji maharaj వ్యక్తిత్వం ఎలాంటిదంటే సాహసి కూడా. ఆయనలో పరిపూర్ణమైన నాయకత్వ లక్షణాలు ఉండేవి. ఆయన హిందూ సంస్కృతిని పరిరక్షించేందుకు ఆయన ప్రాణాలను కూడా అర్పించారు. ఆయన సంస్కృతంలో కూడా చాలా సాహిత్యాలు రాశారు. ఈయన ప్రాణాలను పణంగా పెట్టి స్వతంత్రం కోసం పోరాడిన ఒక మహావీరుడు. chatrapathi shambaji maharaj భారతదేశ చరిత్రలో అమరుడిగా నిలిచిపోయారు. ఆయన ధైర్యం, త్యాగం, దేశభక్తి భావితరాలకు స్ఫూర్తిగా నిలిచాయి.
పార్వతీ పతయే హర హర మహాదేవ్.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే Ello mediaని సబ్స్క్రైబ్ చేయండి.